ఓం నమః శివాయ. ఓం శ్రీ హనుమతే నమః. Bhakti Rahasyam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం హిందూ ధర్మంలోని ఒక అత్యంత పవిత్రమైన పండుగ దీపావళి గురించి మాట్లాడుకుందాం. హిందూ సాంప్రదాయంలో దీపావళి పండుగకు అపారమైన ప్రాధాన్యం ఉంది. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం అమావాస్య రోజున ఈ పండుగను జరుపుకునే ఆచారం ఉంది. అమావాస్య తిథి స్వయంగా పవిత్రమైనది. దానిపై దీపావళి పండుగ కలిసినప్పుడు దాని మహిమ మరింత రెట్టింపు అవుతుంది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ ఇరవైవ తేదీన జరుపుకుంటున్నాం. ఈ పవిత్ర రాత్రి కొంతమంది ప్రత్యేకమైన ఉపాయాలు చేస్తే శని దోషం, శని సాడేసత్ వంటి చెడు ప్రభావాలు తగ్గుతాయి. జీవితంలోని అనేక కష్టాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, కుటుంబ తగాదాలు అన్నీ దూరమవుతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని దోషాన్ని తగ్గించడానికి హనుమంతుడి పూజ అత్యంత ప్రభావవంతమైనది. హనుమంతుడిని సత్యభావంతో పూజిస్తే శనిదేవుడు తన క్రూర దృష్టిని ఉపశమింపజేస్తాడు. దీపావళి రాత్రి హనుమంతుడి విగ్రహం ముందు దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మొదటిసారి ఈరోజు మొదలుపెట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ శనిదేవుని పూజ కూడా చేస్తే శనిదోషం పూర్తిగా తొలగిపోతుంది. అందుకే ఆయన భక్తుడు సత్య సంకల్పంతో ప్రార్థించినప్పుడు శనిదేవుడు తన ఆశీర్వాదం కురిపిస్తాడు. ఈ ఉపాయం చాలామంది జ్యోతిష్యులు సూచించిన అద్భుతమైన పరిహారం. దీపావళి రాత్రి వెలిగే ప్రతి దీపం మన జీవితంలోని చీకట్లను తొలగిస్తుంది. ఆ వెలుగు మనలో ఉన్న శక్తిని, ధైర్యాన్ని, విశ్వాసాన్ని ప్రబలంగా చేస్తుంది. కాబట్టి ఈ దీపావళి రాత్రి భక్తి, నమ్మకం, దైవ స్మరణతో పూజలు చేయండి. శనిదేవుడు హనుమంతుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో సుఖశాంతులు, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీ హనుమాన్, జై శనిదేవ్. మరిన్ని దేవాలయ రహస్యాలు, దేవతల విశేషాలు తెలుసుకోవాలంటే Bhakti Rahasyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.